అందరం కూడా రేవంత్ రెడ్డి గారితో ఉన్నాం, వారి అందరూ అడుగుజాడల్లో నడుస్తున్నాం. తప్పకుండా పరిష్కార మార్గంలో త్వరలోనే అన్ని కూడా పరిష్కారాలు తీయాలని పూర్తి నమ్మకం ఉన్నది నాకు. ఇవాళ మీకు ఉదాహరణ చెప్తా, పదేళ్ళు కేజీ టు పీజీ అన్నారు, మూడు ఎకరాలు అన్నారు, సవా లక్ష చెప్పింది ఇంకా ఎన్నో పదేళ్ళైనా సప్పుడు లేదు. సంవత్సరం కాకముందుకే లొల్లి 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 చేసి నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, వాటి తప్పులో పట్టించుకుంటా ఇవి చేసి పెట్టడం. వాడు ఎన్ని దినాలు జోపడ పెట్టొద్దట జైల్లో. ఎనభై ఏడు కోట్ల రూపాయలు తీసుకురాగలడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారు తీసుకొస్తే అలా వంద కోట్లు పాత అప్పు చేసినే కట్టుడైతాను మేము. అంటే ఇట్లాంటి సమస్యల్ని అధిగమించుకుంటూ ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ పోతాం. రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీల పార్ట్ టైం లెక్చరర్స్ కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాని దగ్గర కూడా వారికి నోటికి గుర్తున్నాయి. ఎవరో రాసిస్తే, సెక్రటరీయో పిఓ రాసిస్తే గుర్తు పెట్టుకునే స్థాయిలో లేరు వారు. నేను ఏది డిస్కస్ చేస్తాను పోగానే దాని మీద ఫైనాన్షియల్ బర్డెన్ ఇప్పుడు ఇంత పడుతుంది రాయండి, ఈ బర్డెన్ బర్డెన్ ఫస్ట్ తీసేయండి, ఇది క్లియర్ చేద్దాం. నెక్స్ట్ ఫైనాన్షియల్ బర్డెన్ ఉన్న బాపతి మన బడ్జెట్ ఇన్కమ్ సోర్స్ వచ్చిన దాన్ని బట్టి మనం దాన్ని చేసుకుంటూ పోదాం, రెండు రోజులు ఇన్కమ్ ముందు అనే విధంగా ప్రతిదీ చర్చించుకుంటూ ఆయన దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా మీరు అన్నట్టు ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం ఈ కొత్త సంవత్సరంలో భగవంతుని ఇప్పటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరంగల్ జిల్లాకు ఆరు వేల చిల్లర కోట్లు ఇచ్చింది. ఇవాళ పుట్టిన కాడికి ఇయ్యలే, వారి సొంత నియోజకవర్గాన్ని కూడా ఇచ్చుకోలే, జిల్లా కూడా ఇయ్యలే, అన్ని తీసుకురాగలేము. ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మాస్టర్ ప్లాన్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా కోచ్ ఫ్యాక్టరీ కూడా సరే, కోచ్ ఫ్యాక్టరీ దానికి ఉద్యమానికి అప్పుడు కూడా మనం దాన్ని ఇచ్చేసిండు. ఇవాళ బీజేపీ ప్రభుత్వం అది ఇచ్చినా దాన్నైనా అభినందిస్తాం. ఎవరికైతే మనకు కావాల్సిన వరంగల్ జిల్లా కావాలి, ఎవరిచ్చినా
సార్ ఎవరు చెప్తారు సార్?
చెప్తాను చెప్పండి.
Sales. Ibrahimpatnam. Okay. Bat ball.
తీసుకెళ్లడం ఒక ఎత్తు. అయితే మనందరికీ ఉపయోగపడే విధంగా ఒక ఆటను ఎంచుకొని దాన్ని ఆడుతూ మనము మనము శారీరకంగా దృఢంగా మార్చుకోవడానికి ఒక చక్కటి అవకాశాన్ని వినియోగిస్తూ ప్రభుత్వం ఏదొచ్చినా మా సమస్యలు మీకు ఆలకిస్తున్నాం, మా సమస్యలు మీరు పట్టించుకొని దీనికి తొందరగా పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి మనము తెలుపుతున్న తెలుపుతున్న తీరు చాలా బాగుంది. అయితే సిరిసిల్లాలో పుట్టిన ఈ ఆలోచన ఈరోజు హన్మకొండ గడ్డలో మరోసారి మారుమోగింది. మరి ఈ ఆలోచన అనేది భవిష్యత్తులో ఇంకా మరింత విజయవంతంగా ముందుకు తీసుకెళ్లి మనందరి బలమైన కోరిక అయినటువంటి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మనం సాధించుకుందాం. ఆ సాధించే దిశగా ఇప్పుడు వచ్చినటువంటి ఇరవై ఏడు టీంలే కాకుండా మొత్తం ముప్పై మూడు టీంలు కూడా వచ్చే సంవత్సరం వస్తాయని ఆశిస్తున్నాము. ఇక నిర్వహణ అన్నప్పుడు అనేక రకాలైనటువంటి ఆ, విషయాలు ఉంటాయి. కానీ ఏ సమయంలో అయినా, రాత్రి ఒంటి గంటకైనా కాల్ చేసినా స్టాలిన్ భాయ్ చేద్దాం, మనం ముందుకు తీసుకెళ్దాం, మన ఉద్దేశం గొప్పది, మన లక్ష్యం గొప్పది, సమస్యలు చిన్నవే, ఏది ఏమైనా నేను మీతో ఉన్నా అని చెప్పేసి ఒకరికొకరం కానీ జేకే భాయ్ కానీ అంతకంటే గొప్ప వాళ్ళైనటువంటి శ్రీనివాస్ రెడ్డి సార్ లాంటి దాతలు మన ముందుకు వచ్చి, మరి నిజంగానే టీచర్స్ అంటే క్లాస్ రూమ్కే కాకుండా వీరు చేసే ప్రతి పని కూడా భవిష్యత్తు గురించి ఆలోచన ఉంటుంది. విద్యార్థుల భవిష్యత్తు కాకుండా మిగతా కొత్తగా వచ్చే టీచర్స్ ఎవరైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కు దూరం అయ్యారో వాళ్ళ తిరిగి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చి సిపిఎస్ భూతాన్ని అంతం చేయడానికి వీరి యొక్క ఆలోచనను మనం కూడా వాళ్ళకి చేయించలేద్దాం అనేటువంటి ఒక గొప్ప దృక్పథంతో ముందుకు వచ్చి మనకు సహకరించినటువంటి ప్రతి ఒక్క స్పాన్సర్ గారు, ఎవరైనా దాతలందరికీ మరొకసారి మా టీపీఎల్ బృందం తరఫున, టీటీసీఏ బృందం తరఫున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారాలు మరింతగా వస్తాయని ఆశిస్తున్నాం సార్. మరి ఈ కార్యక్రమంలో ఏదైతే సూపర్ ఎయిట్ కావచ్చు, జోనల్ లెవెల్ కావచ్చు, పాల్గొన్న ప్రతి టీచర్ క్రీడాకారుడు, ప్రతి టీచర్ క్రికెటర్ గారికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మా అందరి తరఫున మరొకసారి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. Thank you sir.